టార్గెట్ చేస్తున్నారు, పార్టీని టార్గెట్ చేస్తున్నారు. మీరు టార్గెట్ చేస్తే ఇది కరెక్ట్ కాదని ఇంతకుముందు కూడా చెప్పాం, ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం. మీరు మీ పనులు చేసుకుంటే అభివృద్ధికి ఆటంకం కాదు. మేము ఇటువంటి పనులు చేస్తే ఖబర్దార్, ఎక్కడా ఇటువంటి పనులు చేయనివని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఒక్కొక్కరిని. మీరు మేయర్ అయ్యి ఉండి కూర్చొని ఇంట్లో కూర్చొని మీ అనుచరుల్ని మీ తొత్తుల్ని పంపించి ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులు చేసి వాళ్ళని తిట్టబోయి కొట్టబోయి ఈ చెట్టు కోసం తీస్తే అడ్డు అడ్డుకున్నావా నీ ఇల్లు తీసేస్తాం, నీ గోడ తీసేస్తాను, మీ తాతలదా మీ ముత్తాతలదా మీ మీ జాగిరా ఇదేమైనా, మీ కార్యకర్తల జాగిరా నీ జాగిరా ఇదేమైనా, ఏం పడేది? ఇంకో నెల రోజుల్లో దిగిపోతున్నావు, శుభ్రంగా దిగిపో, హాయిగా మంచి పేరు తెచ్చుకో. ఓ మేయర్ గారు వచ్చారు, ఈ కాలు కట్టారా లేదా పెలసింగ్ చేశారా అని ఏం పడేది? ప్రతిరోజు ఇవే పనులా. మొన్న చూస్తే అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెగిలించి తీసేస్తారు జంక్షన్లో. అదే కాంట్రాక్టర్, అదే ఏఈ. మిమ్మల్ని కూడా హెచ్చరిస్తున్నాం, చూసుకోండి. కాంట్రాక్టర్ ఏఈ గారు కూడా పోయినసారి వదిలేసాం మిమ్మల్ని, ఈసారి మిమ్మల్ని టార్గెట్ చేస్తాం. నాటకాలు ఆడకండి. స్వామి భక్తి చాటుకుంటున్నారా మీరు? స్వామి భక్తి కాదు, ప్రభుత్వం ఇస్తుంది జీతాలు, వ్యక్తులు ఇవ్వడం లేదు, పార్టీ ఇవ్వడం లేదు, గుర్తించుకోవాలి ముందు మీరు. ముందు ఏఈ గారిని కూడా అడుగుతున్నా, మీరు స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు, మీరు తొత్తుల కింద ఉండండి, ఉండకండి, వ్యక్తుల కింద ఉండండి, వ్యక్తిత్వం ఉంచండి. పది అడుగుల కాలం, నలభై అడుగుల కాలం దేనికోసం చేస్తున్నారు మీరు? అటు తిప్పుతాను ఇటు తిప్పుతాను, నీ ఇష్టమా తిప్పడానికే? నువ్వు మనుషులు టార్గెట్ చేసి, వ్యక్తులు టార్గెట్ చేసి ఆ ఇల్లులు తీసేయడానికి నువ్వు ఉన్నావు. నువ్వు నీ ఉద్యోగం అందుక గవర్నమెంట్ జీతం ఇస్తుంది నీకు. జాగ్రత్త. ఇది రెండోసారి, మళ్ళీ ఇంకోసారి చేస్తే టార్గెట్ నిన్నే చేస్తాం, చూసుకోండి ఏఈ గారు. అలాగే కాంట్రాక్టర్ నువ్వు కూడా సేమ్, ఇద్దరు అదే ఏఈ. మీరు బుర్ర దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయండి. మీరు రాజకీయాలు చెయ్యాలనుకుంటే చెయ్యండి, నెల రోజులు పోయాక ఎక్కడికి వెళ్ళలేరు మీరు, ఇదే జీవీఎంసీలో ఉంటారు. అప్పుడు భర్తం పడతాం మీ భర్తం. ఇది ఇటువంటి కార్యక్రమాలు మానాలనే తెలుగుదేశం పార్టీ నాయకులకి, మెయిన్ మేయర్కి కూడా నేను సూచిస్తున్నాను. నేను ఇది తప్పు, ఇది ఖండిస్తున్నాను. మీరు పద్ధతి మార్చుకోవాలి, బుద్ధి మార్చుకోవాలి మీరు.
Okay sir.
తీస్తా లేదండి పడిపోతుంది. ఒకటి బోర్డు తీ తమ్ముడు, బోర్డు తీ.
ఉండండి ఉండండి రా.
ఆగండి ఆగండి.
వెనక వెనకరండి
ఈ రాజకీయ కక్షతో చేసే కార్యక్రమాలు
బాబు, వెనక.
హలో, చెప్పేటప్పుడు.
మధ్యలో తీయించమ్మా బాబు. ఏ బాబు.
ఓకేనా?
సెల్ కాదండి, పెద్ద కెమెరా.
మేము ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం.
తీసేయండి, మేము ఇల్లు మొత్తం ఓపెన్ చేసేస్తాం, మాకు ప్రాబ్లమే లేదండి.
ఇగోండి ఇక్కడ రాయి, ఇక్కడ రాయి తీసి చెట్టుకి చెట్టు తీయొద్దంటే ఇక్కడ రాయి తీసి ఇక్కడ బద్దలు కొట్టారు.
సార్ అది అది రాయి ఏంటండి? ఇది ఇంత చెట్టు బ్యాయం ఏంటండి? మరి అది అది గోడ ఎవరైనా
ఏమనాలి చెప్పండి?
బ్రదర్ ఒరే వెళ్ళరా, ముందుకెళ్ళరా.
అమ్మ కొంచెం వెనక్కి తల్లి, అమ్మ వెనక్కి రండి. అరే జారి జారిపోతారా జారిపోతారా? ఏ బాబా ఏదమ్మా బాబు, బాబా వెనక్కి వెనక్కి రండి. అలా తీరు వెనక్కి రా బాబా, వెనక్కి రమ్మనండి, వెనక్కి రమ్మా బాబా, వెనక్కి రారా
విలేకరులు తీసుకుంటారు రండి ఒకసారి ఒకసారి.
మీరు రాజకీయ చెట్లు తీయలు తీసేద్దాం అని చూస్తే మొన్న అదే కాంట్రాక్టర్.
అమ్మా, వెనక్కి రమ్మా. తమ్ముడు తమ్ముడు వెనక్కి రా.
ఏం చెప్పకండి మీరు. మీరు పది అడుగులు పది అడుగులు ఇది మాకు మొత్తం తెలుసు.
అలా ఆడెవరు, ఆ అబ్బాయి ఎవరు?
మీరు మాకు ఇక్కడ చెప్పడానికి ప్రయత్నం చేయకండి, మీకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది మాకు.
తాలూకా అక్కడికి వెళ్ళి తీయాలా ఇది?
అందువల్ల చెప్పింది రాజకీయ తొత్తుల కింద వ్యవహరించకుండా రాజకీయ లోపల
ఆడ ఫ్రేమ్లోకి వచ్చేస్తుంటుంది.
మను కొంచెం ఇటురా.
కూర్చున్న లేవు చెప్తుంటే దాన్ని తర్వాత ఏమి ఉండదు. మిమ్మల్ని ఎవడూ కాపాడలేడు, చూసుకోండి. మిమ్మల్ని ఎవడూ కాపాడలేడు, నేను నిజం చెప్తున్నాను. ఇలా స్ట్రైట్ లైన్ తీసుకుని అలా చేసేయండి, దాన్ని ముట్టుకో.
ఫోన్ ఫోన్ ఆపు నాన్న, నాన్న ఫోన్.